హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి నేతి బొబ్బట్లు. ఈ నేతి బొబ్బట్లను మిక్సీ లేకుండా ఈజీగా నేను చెప్పే విధంగా చేశారంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వన్ కేజీ వరకు బొబ్బట్లను రెడీ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా కందిపప్పును తీసుకోండి. ఈ కందిపప్పుని రెండుసార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఈ కందిపప్పు ప్లేస్లో మీరు శనగపప్పును కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పు కడిగేసిన తర్వాత రెండు కప్పుల దాకా వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వరకు మెత్తగా కాకపోతే ఇంకా రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ పప్పు ఉడికేలోపు ఒక చిన్న రోల్ తీసుకొని అందులో రెండు స్పూన్ల దాకా సోంపు వేసుకోవాలి. అలాగే నాలుగు యాలకులు, వీటిని మెత్తగా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తే పప్పు అనేది ఇలా మనకు ఉడికిపోతుంది. ఒకసారి ఈ పప్పుని పప్పు గుత్తితో జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు పప్పు రుబ్బేసుకోవాలి. పప్పు ఈ విధంగా జస్ట్ కొంచెం కొంచెం పప్పులా కనిపిస్తే మాత్రం ఉడి రుబ్బేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోనే ఒక కప్పు కందిపప్పుకి కప్పున్నర బెల్లం పర్ఫెక్ట్గా తీపి సరిపోతుంది. ఒకవేళ మీకు ఎక్కువ తీపి కావాలి అనుకుంటే మరో అరకప్పు దాకా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం వేసిన తర్వాత పప్పు అనేది కొంచెం లిక్విడ్ ఫామ్ అవుతుంది. సో ఇలా నాన్ స్టాప్గా కొంచెం కలుపుతూనే ఉండాలి. ఇక్కడ ఉండలు లేకుండా బెల్లాన్ని కరిగించేంత వరకు బాగా కలిపేసుకోవాలి. మంట లో టు హై ఫ్లేమ్ మీద పెట్టేసి నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. జస్ట్ ఇది ఒక టెన్ మినిట్స్లో ఈ పప్పు అనేది గట్టిపడి పూర్ణం రెడీ అవుతుంది. ఇలా చిన్న చిన్న బబుల్స్ వచ్చేటప్పుడు ఒక వన్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి వేసేసిన తర్వాత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో పూర్ణం అనేది మనకు రెడీ అవుతుంది. ఈలోపు ఒక ప్లేట్ తీసుకొని రెండు కప్పుల దాకా మైదా పిండిని వేసుకోవాలి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు.
అలాగే వన్ కప్ మైదా పిండి, వన్ కప్ గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు.
మధ్య మధ్యలో పప్పును కలుపుతూ ఉండాలి, ఎక్కడ మాడనివ్వకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో హాఫ్ స్పూన్ దాకా సాల్ట్, వన్ స్పూన్ దాకా నెయ్యిని కానీ నూనెని కానీ వేసేసుకొని ఒకసారి ఈ నెయ్యి అంతా పిండికి పట్టించేలాగా కలిపేసుకోవాలి. అంటే మనం మొత్తం మాయిన్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
తర్వాత ఒకవేళ మాయిన్ ప్రిపేర్ కాకపోతే ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకొని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి. పిండి మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా తడిపేసుకోవాలి. ఇప్పుడు పూర్ణం అనేది మనకి ఇలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. పూర్ణం అనేది ఇలా పూర్తిగా గట్టిపడిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇంకో కప్పు వేస్తున్నా.
ఇది ఇలా గట్టిపడిన తర్వాతనే మనకు పర్ఫెక్ట్గా బొబ్బట్లు అనేటివి రెడీ అయిపోతాయి. ఇప్పుడు పిండిని బాగా ఇలా మెత్తగా తడిపేసుకోవాలి. తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ని అప్లై చేసి మరోసారి కలిపేసి దీనిపైన మూత పెట్టేసేయాలి.
ప్రతిరోజు.
ఇప్పుడు ఈ పూర్ణాన్నంతా ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పూర్ణం చల్లారిన తర్వాత సోంపు పౌడర్ని వేసుకొని ఈ పూర్ణానికి మొత్తం పట్టేలాగా చేత్తో కలిపేసేయాలి. ఒకవేళ మీకు ఇలా కుదరకపోతే మీరు పూర్ణాన్ని కుక్కర్లో వేసేసి అలా కూడా కలిపేసుకోవచ్చు. తర్వాత పిండిని ఇలా ఒకసారి మెత్తగా అయిన తర్వాత మరోసారి ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత మీకు నచ్చిన సైజులో బొబ్బట్లను రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ ముద్దలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేయడం వల్ల టైం సేవ్ అవుతుంది. ప్లస్ మాటి మాటికి చేతు కడగాల్సిన పని లేకుండా ఉంటుంది. అంటే పూర్ణం ఒక్కొక్క ముద్ద తయారు చేసేటప్పుడు చేతికి
పూర్ణం అనేది అంటుకుంటుంది కాబట్టి
పూరీ సైజులో రెడీ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా కొంచెం నార్మల్గా చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ పూరీ సైజులో చేసుకొని పూర్ణాన్ని ఇందులో స్టఫ్ చేసుకోవచ్చు. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇలా పూరీ సైజులో ఇలా మందంగా చేసిన తర్వాత పూర్ణం ముద్దను తీసుకోండి.
మధ్యలో పెట్టేసి నాలుగు వైపులా ఇలా స్టఫ్ చేసుకోండి. ఎక్స్ట్రా పిండిని కొంచెం పైకి లాగేసి మిగతా పిండిని వేసేసేయండి. తర్వాత ఇంకొక కవర్‌పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి
సన్నగా చపాతీలాగా చేసుకోవాలి. ఇదిలా చేసిన తర్వాత మీకు కింద కానీ పైన కానీ పూర్ణం ఎక్కడ కూడా బయటికి రాకుండా ఉంటుంది. సో తర్వాత స్టవ్ పైన చపాతీ ప్యాన్ పెట్టేసి అది వేడైన తర్వాత ఈ బొబ్బట్ని వేసేసుకోవాలి. తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఒక సైడ్ వేగిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ మరో సైడ్ టర్న్ చేసేసేయాలి. ఇది ఇలా చేసిన తర్వాత మీకు పూరిలాగా ఎంత బాగా బొబ్బట్లు వస్తున్నాయో చూడండి. ఇలా కంప్లీట్గా ఎటు సైడు వదలకుండా అన్ని సైడ్లు కాల్చుకొని ఇది ఇలా చేశారంటే పర్ఫెక్ట్గా మీకు కూడా సేమ్ యాజ్ it is ఇలాగే బొబ్బట్లు రెడీ అవుతాయి. సో ఇలానే వన్ బై వన్ బొబ్బట్లను ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినొచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత మెత్తగా బొబ్బట్లు వచ్చాయో. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
రెసిపీస్ కోసం ఫాలో అవ్వండి Geetha's kitchen. అంతవరకు బాయ్ అండి.